మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ధనవంతులు కావాలంటే ఇంట్లో ఎట్టిపరిస్తితిల్లో ఈ వస్తువులు ఉంచుకోకూడదు. ఇంట్లో కొన్ని వస్తువులు పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ బాగా పెరిగిపోతుంది. కొన్ని వస్తువులు దరిద్రాన్ని బాగా ఆకర్షిస్తాయి, హాని కలిగిస్తాయి. ఇలాంటి వస్తువులు పెట్టుకోవడం ఇంటికి మంచిది కాదు. కాబట్టి ఇలాంటి వస్తువులు మీ ఇంట్లో ఉంటే ఉగాదిలోపు తీసి బయటపడేయండి. లేదంటే మిమ్మల్ని పేదరికం వెంటాడుతుందని వాస్తుశాస్త్రం చెబుతోంది. మరి ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. సంవత్సరానికి 6 ఋతువులు. ఏడాదిలో వచ్చే తొలి ఋతువే వసంత ఋతువు. తొలి మాసం చైత్రం. వసంతం ఆగమన వేళ కోకిలలు ప్రకృతిని చూసి పరవశిస్తూ గానాలాపన చేస్తుంటాయి. కొత్త చిగుళ్లతో చెట్లు కలకలలాడుతూ ఉంటాయి. పిందెలతో లేలేత చిగుళ్లతో ఉన్న చెట్లు పాతను తరిమేసి కొత్తను ఆహ్వానించాలని సంకేతం ఇస్తున్నట్టుగా ఉంటాయి. పూలు వికసిస్తాయి. జీవితంలోని మధురమైన ఆనంద సుగంధాలను ఆస్వాదించాలని చెబుతాయి. ఇవన్నీ కూడా కొత్త సంవత్సరానికి, కొత్త జీవితానికి స్వాగతం పలకమంటూ ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని నింపుతాయి. కొత్త ఆశలతో, ఆనందాలతో తెలుగు సంవత్సరమంతా ఆనంద నిలయంగా మారాలంటూ దారి చూపుతాయి. వసంత ఋతువు ఆగమనానికి సంకేతం ఉగాది పండుగ. చెట్లు కొత్త సోయగాలతో ప్రకృతిని హరితవర్ణం చేసే శుభదినం. కోయిలలు కుహూకుహూ రాగాలు పాడుతూ హాయిగొలిపే సుదినం అదే ఉగాది. సృష్టికి ఆది, కాలచక్రంగా ఒక ఆవృతం పూర్తి చేసి మళ్ళీ మొదలయ్యే రోజే ఉగాది. ఆంగ్లేయులు న్యూ ఇయర్ వేడుకలను ఘనంగా ఎలా జరుపుకుంటారో తెలుగువారు కూడా ఉగాది పండుగను అదేవిధంగా జరుపుకుంటారు. ఉగాదిలో ఉగా అంటే నక్షత్ర గమనం, ఆది అంటే మొదలు. మొత్తంగా చూస్తే సృష్టి ఆరంభం అన్నమాట. అలా యుగానికి ఆది ఉగాది అయింది. యుగాదికి మరో పేరు ఉగాది అయింది. ఉగాది పండుగ రోజు ఉగాది పచ్చడి భగవంతునికి సమర్పించి మనం సేవించడం మన సాంప్రదాయం. ఉగాది పచ్చడి సేవనం వల్ల జీవితంలో ఏర్పడే ఒడిదుడుకులను తట్టుకునే శక్తితో పాటు శరీరంలో జరిగే మార్పులకు తట్టుకునే ఆరోగ్యపరమైన శక్తి కూడా ఈ పచ్చడిలో ఉన్న ఔషధ గుణాల వల్ల పుష్కలంగా మనకు లభిస్తాయని అంటారు. అందుకే ఉగాది రోజున తెలుగువారు చేసే సందడి అంతా ఇంతా కాదు. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి రంగురంగుల దుస్తులు, చీరలు ధరించి కాళ్లకు పసుపు, తలలో మల్లెలు పెట్టుకొని ఎంతో అందంగా రెడీ అయ్యి ఉగాది పచ్చడి తయారు చేస్తారు. వేపపూత, మామిడి ముక్కలు, బెల్లం, ఉప్పు, మిరియాలు, చింతపండులను ఉపయోగించి తయారు చేసే ఉగాది పచ్చడిలో ఉప్పు, కారం, తీపి, పులుపు, చేదు, వగరు వంటి అన్ని రకాల రుచులు కలిసి ఉంటాయి. వాటిని షడ్రుచులు అంటారు. షడ్రుచులను కోపం, ద్వేషం, సంతోషం, దుఃఖం లాంటి భావోద్వేగాలకు సంకేతాలుగా భావిస్తారు. జీవితంలో ఎప్పుడూ సుఖ సంతోషాలే ఉండవని, కష్టసుఖాలు కూడా కలగలిసి ఉంటాయని చెప్తోంది ఉగాది పచ్చడి. దేనికి పొంగిపోక, కుంగిపోక ప్రతిదాన్ని సమదృష్టితో చూడాలని తెలియజేసేది ఉగాది. ప్రకృతిలో కూడా కొత్త మార్పులు ఉగాది రోజు నుంచే మనకు కనపడుతూ ఉంటాయి. కోయిలలు కొత్త సంవత్సరానికి ఘన స్వాగతం పలుకుతాయి. మల్లెలు, మామిడి పిందెలు, వేపపూత అంతకంటే ఉత్సాహంగా కోయిలల కుహూ కుహూ రాగాలు రారమ్మని ఆహ్వానిస్తున్నాయి. ప్రకృతిలో ప్రతిదీ ఉగాదికి సంకేతమే. ఇలా అంతా కొత్తదనం కనుకనే ఈ రోజున మనం ఉగాది పండుగ జరుపుకుంటాం. ఉగాది అంటే కొత్త సంవత్సరం కనుక ఆ రోజు మొదలు ఏడాది అంతా ఎలా ఉంటుందో అని తెలియజేసే పంచాంగ శ్రవణం ఉంటుంది. వాతావరణం అనుకూలంగా ఉంటుందా లేదా, అతివృష్టి, అనావృష్టి లాంటివి ఉన్నాయా, తుఫానులు, భూకంపాలు లాంటి ప్రకృతి ప్రళయాలు ఏమైనా ఉన్నాయా, దేశం సుభిక్షంగా ఉంటుందా లేదా తదితర అంశాలన్నీ పంచాంగంలో చోటు చేసుకుంటాయి. మనది చంద్రమాన క్యాలెండర్ కనుక ఉగాది ప్రతి సంవత్సరం ఒకే రోజున రాదు. శక క్యాలెండర్ చైత్రశుద్ధ పాడ్యమితో మొదలవుతుంది. ఇంగ్లీష్ నెలలను అనుసరించి చూస్తే మార్చ్ లేదా ఏప్రిల్ నెలలో వస్తుంది. ఆంధ్రులకే కాకుండా మహారాష్ట్ర, కర్ణాటక, కొంకణి వాళ్ళకి కూడా ఉగాది పర్వదినమే కొత్త సంవత్సరం. కొన్ని వస్తువుల వలన ధనం కోల్పోవడం ఖాయమని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఆ వస్తువులు ఇంట్లో ఉంటే ఆర్థికంగా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సంపద, ధనంపై ఈ వస్తువులు దుష్ప్రభావాన్ని చూపుతాయి. కాబట్టి తప్పనిసరిగా ఈ వస్తువులను ఉగాదిలోపు మీ ఇంటి నుండి తీసి బయట పడేయండి. ఉగాదిలోపు మీ ఇంట్లో బూజులు ఉంటే వాటిని తీసేయండి. తీసేయడం అంటే దులిపేయడం. సాలీడు గూళ్ళు ఇంట్లో ఉంటే అనుకోకుండా విపరీతంగా ఆర్థిక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కనుక మీ ఇంట్లో సాలీడు గూళ్ళు, బూజులు ఉంటే ఉగాదిలోపు మీ ఇంటిని శుభ్రం చేసి బూజులు దులిపేయండి. ఇంటిని క్లీన్ చేసుకోండి. ఇక రెండవది పగిలిన అద్దాలు. ఉగాదిలోపు మీ ఇంట్లో పగిలిన అద్దాలు ఉంటే వాటిని తీసి చెత్తలో పడేయండి. పగిలిన అద్దాలు వాస్తుపరంగా మంచివి కావు. నెగిటివ్ ఎనర్జీని ఆహ్వానిస్తాయి, దరిద్రాన్ని ఆహ్వానిస్తాయి. కాబట్టి పగిలిన అద్దాలు మీ ఇంట్లో కూడా ఉంటే ఉగాదిలోపు తీసి బయటపడేయండి. అలాగే ఇంటిపైన అంటే టెర్రస్ పైన ఏమైనా పనికిరాని వస్తువులు పెట్టి ఉంచితే ఈ ఉగాది వచ్చేలోపు ఆ వస్తువులను తీసి క్లీన్ చేసుకోండి.
అప్పుడే మీకు కొత్త సంవత్సరంలో గుడ్ లక్ కలిసి వస్తుంది. ఇంటి ముందు ఎండిపోయిన లేదా జీవం లేని మొక్కలు ఉంటే ఉగాదిలోపు వాటిని తొలగించాలి. ఎండిపోయిన మొక్కలను ఇంటి ముందు అలాగే ఉంచితే నెగిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుంది. దీని వలన ఆర్థిక, ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక ఉగాదిలోపు ఇలాంటి మొక్కలు మీ ఇంటి ఎదురుగా ఉంటే పీకి పడేయండి. అలాగే ఉగాదిలోపు మీ వంటగదిలో ఉండే పనికిరాని వస్తువులు, పాడైన పదార్థాలు కూడా తీసి బయట పడేయాలి. కొంతమంది తమ కిచెన్లో కుళ్ళిపోయిన కూరగాయలు, పురుగులు పట్టిన రవ్వలని అలాగే వదిలేస్తారు. అలాంటి పనికిరాని వస్తువులే బాగా నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలను కలుగచేస్తాయి. కాబట్టి ఉగాదిలోపు ఇలాంటివన్నీ వంటగదిలో నుండి తీసి బయట పడేయండి. అలాగే ఉగాదిలోపు ఒకసారి కిచెన్ని క్లీన్ చేసుకోండి. గ్యాస్ బండ మీద దుమ్ము ధూళి లేకుండా దులుపుకోండి. వంటగదిలో బూజులు దులుపుకోండి. గ్యాస్ పొయ్యిని శుభ్రంగా తుడుచుకోండి. వంటగదిలో ఉన్న ఉప్పు, పప్పు డబ్బాలని తడి క్లాత్తో దుమ్ము లేకుండా తుడుచుకోండి. వంటగదిలోని సామాన్లని తోమేసి శుభ్రంగా సర్దుకోండి. ఈ పనులన్నీ పూర్వం మన పెద్దలు పండుగకి ముందు ఎవరికి వారు చేసుకునేవారు. ఈ జనరేషన్ వాళ్ళకి తెలియడం లేదు, కానీ ఇవన్నీ ఒకరు చెప్పే విషయాలు కాదు, ఎవరికి వారు చేసుకోవాల్సిన పనులు. కనుక ఉగాదిలోపు వంటగదిని ఇప్పుడు చెప్పిన విధంగా క్లీన్ చేసుకోండి. వీటితో పాటు మీ ఇంట్లో ట్యాప్స్ దగ్గర వాటర్ లీక్ అవుతున్నా, ఫ్యాన్ దగ్గర సౌండ్ వస్తున్నా ఉగాదిలోపు వాటిని రిపేర్ చేయించండి. అలాగే మీకు పనికిరాని ఏ వస్తువు మీ ఇంట్లో ఉన్నా దానిని ఉగాదిలోపు తీసి బయట పడేయండి, లేదా వేరే వారికి ఉపయోగపడితే వాళ్ళకి ఇచ్చేయండి. ఇలా ఉగాదిలోపు ఈ వస్తువులను తీసి బయట పడేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. కొత్త సంవత్సరంలో మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కాబట్టి తప్పకుండా మీరు కూడా ఉగాదిలోపు ఇంట్లోని ఈ వస్తువులను తీసేసి బయటపడేసి కొత్త సంవత్సరంలో లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.